Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గాను ఉపయోగకరంగాను ఉంటుంది. మార్కెట్లో కొత్తగా విడుదలైన మారుతి ఈకో 2025 మోడల్ గురించి పూర్తి వివరాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మారుతి సుజుకి కంపెనీ మల్టీపర్పస్ వాహనాల్లో పెద్దగా పేరు తెచ్చుకున్న ఈకో వాహనం ఇప్పుడు 2025లో మరింత కొత్త రూపంతో ఆధునిక ఫీచర్లతో మన ముందుకు వచ్చింది. కుటుంబానికి ఉపయోగపడే వాహనం కావాలి అనుకునే వాళ్లకు లేదా చిన్న మాల్స్, బిజినెస్ అవసరాలకు వాడుకోవాలంటే ఇది బెస్ట్ ఆప్షన్. ఈ కొత్త మారుతి ఈకో వాహనం ముందు మోడల్కి పోలిస్తే కొన్ని కీలకమైన మార్పులతో విడుదలైంది. ఇందులో ముందు భాగం డిజైన్ కంప్లీట్గా రీడిజైన్ చేయబడింది. గ్రిల్, హెడ్ లైట్స్, బంపర్ మొదలైనవి మెచ్చుకునే విధంగా స్టైలిష్ లుక్స్తో వస్తాయి. అంతేకాకుండా బాడీ కలర్ బంపర్స్ ఈ వాహనానికి ఆకర్షణీయమైన ఫినిషింగ్ ఇస్తున్నాయి. అంతర్గత భాగాలలోనూ మార్పులు చోటు చేసుకున్నాయి. కొత్త డాష్ బోర్డ్ డిజైన్, కొత్త instrument cluster, modern AC control knobs మరియు సేఫ్టీ కోసం అదనంగా ఇచ్చిన ఫీచర్లు వాహనాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చాయి. అయితే ఇందులో 1.2 litre K series dual jet petrol engine ఉంది. ఇది 81.6 PS power మరియు 104.4 NM torque ఉత్పత్తి చేస్తుంది. మైలేజ్ విషయానికి వస్తే పెట్రోల్ వేరియంట్ దాదాపు 19.7 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోంది. సిఎన్జి వేరియంట్ తీసుకుంటే 26.78 కిలోమీటర్లకు పైగా ఇస్తుందని కంపెనీ చెబుతోంది. అంటే ఫ్యూయల్ ఎఫిషియన్సీ పరంగా ఇది మంచి ఎంపిక. ఇప్పుడు ఇది OBD2 నామ్స్ను ఫాలో అవుతోంది. డ్రైవర్ ఎయిర్ బ్యాగ్స్, ఈబీడీతో కూడిన ABS, seat belt reminder, reverse parking సెన్సార్లు, ఇమోబిలైజర్ లాంటి ఫీచర్లు ఇందులో ఇవ్వబడ్డాయి. అంటే మారుతి ఇప్పుడు సేఫ్టీ విషయంలో కూడా మరింత జాగ్రత్తలు తీసుకుంటుంది అనడానికి ఒక నిదర్శనం. అద్భుతమైన స్పేస్ ఉంది. 5 సీటర్ వేరియంట్ మాత్రమే కాకుండా 7 సీటర్ వేరియంట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. దీని బూట్ స్పేస్ చాలా పెద్దది. అంటే పెద్ద సామాను తరలించాలన్నా, ప్రయాణాలకు వెళ్లాలన్నా చాలా సౌకర్యంగా ఉంటుంది. అంతేకాకుండా వెహికల్ యొక్క సర్వీసింగ్ ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. ఇది మారుతి కార్లకు ప్రత్యేకత కూడా. ధరలు సుమారు 5.32 లక్షల రూపాయల నుంచి మొదలవుతూ టాప్ వేరియంట్లు సుమారు 6.60 లక్షల వరకు ఉంటాయి. ఇది ఎక్స్ షోరూమ్ ధర మాత్రమే. రోడ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ కలిపితే ఫైనల్ ధర కొంచెం పెరగచ్చు. అయితే ఇదొక బడ్జెట్ మల్టీపర్పస్ వెహికల్కి మించిన విలువను కలిగి ఉంది. ఈకో 2025 మోడల్ ఒక మంచి ఎంపిక. కుటుంబ ప్రయాణాలు కావచ్చు, చిన్న వ్యాపార అవసరాలు కావచ్చు, లేదా డెలివరీ కోసం వాడుకోవాలన్నా ఈ వాహనం అన్నింటికీ సరిపడే విధంగా ఉంటుంది. మారుతి బ్రాండ్పై ఉన్న నమ్మకం, అదనంగా తక్కువ మెయింటెనెన్స్ ఖర్చులు, ఎక్కువ మైలేజ్ ఇవన్నీ వాహనాన్ని ప్రత్యేకంగా నిలబెడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.